అయితే కొంతమంది నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఈ మంత్రజపం చేయాలి అంటారు.
నూట ఎనిమిది
నూట ఎనిమిది అనేది దేనికి సంకేతం?
సో నూట ఎనిమిది, ఈ నూట ఎనిమిది అనేది కూడా ఈ రాసులకు, ఈ నవగ్రహాలకు వీటికి లింక్ ఉండడమే కాకుండా ఆ యొక్క బీడ్స్ మనం తిప్పే మాలలో కూడా ఒక్కొక్క బీడ్కు ఒక్కొక్క లాంటి శక్తి అనేది ఉద్భవం అవుతూ ఉంటుంది.
ఓకే. Okay.
It's based on the count. అంటే ఒకటి, రెండు, మూడు ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క లాంటి శక్తి ఉద్భవం అవుతూ ఉంటుంది. అది నూట ఎనిమిది చేసినప్పుడు ఏంటంటే అది పూర్ణమవుతుంది.
ఓకే.
సో మాల చేసే జపమాలను తిప్పే విధానంలో కూడా తేడాలు ఉన్నాయి. పరుల కోసం చేస్తే ముందరికి చేయాలి,
ఆహా, అంటే మాల పెట్టుకొని ముందరికి ఇటు.
మనకు ముందరికి ఇట్లా చేయాలి.
ఓకే.
ఈ ఏలు వాడకూడదు,
ఓకే,
ఈ ఏలు వాడకూడదు, ఇది వాడాలి.
ఓకే.
సో అంటే మ్యాక్సిమం ఉన్న మంత్రాలలో ఇది బెటర్. కొన్నిటికి వాడతారు, ఈ వేలు ఈ వేలు వాడతారు, ఈ వేలు శ్రేష్టం అన్నిటికంటే.
ఓకే, అంటే ఆ మాల మాల ఈ ఈ వేలు మీద పెట్టుకోవాలి.
జపానికి ఈ వేలు మీద పెట్టి ఇలా మన వరకు చేస్తే మన వైపు బీడుని తిప్పాలి, పక్కన వాళ్ళ కోసం చేస్తే ముందరికి తిప్పాలి, లోక కళ్యాణార్థం కానీ ఇలాంటివి.
ఓకే. ఓ
సో అక్కడ మళ్ళీ సంకల్పాల తేడా వస్తుంది. సంకల్పం నువ్వు వేరే విధంగా చెప్పి పరుల కోసం చేసినప్పుడు ఇలా కూడా చేయొచ్చు, లేదు ఇంకొక
అంటే వాళ్ళని మన వాళ్ళుగా కలుపుకోవడం.
అలా లేదు ఇలా ఇలా చేయొచ్చు.
ఓకే.
రెండు రెండు పద్ధతులు ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ మళ్ళీ మనం మంత్రజపంలో చూస్తే మేరు వస్తుంది మధ్యలో. మేరు in the sense centre bead, ఆ బీడ్ని దాటకూడదు.
ఓ
ఆ దాటేసామా నువ్వు చేసిన మంత్రఫలం అంతా పోతుంది.
ఓకే.
సో మంత్రాలలో నియమాలు ఎలా ఉంటాయి జపాలో చేసేది అనేది మనము చూస్తే కనుక చాలా ఉన్నాయి రూల్స్ అక్కడ. సో ఇప్పుడు ఒక మాల అయిపోతుంది.
అంటే చాలా మంది నేను జస్ట్ ఇలా క్యాజువల్ గా పట్టుకొని ఇలా ఇలా అనేయడం చూసాను. అసలు అది ఫలితం ఉంటుందంటారా?
ఊరికి తిప్పితే ఏం ఫలితం ఉంటుంది?
ఓకే, కంపల్సరీ మనం పట్టుకునే విధానం
మంత్ర ఉచ్చారణలో తేడా వస్తుంది. బయటికి చెప్పే మంత్రాలు ఉంటాయి, లోపల చేసేవి ఉంటాయి, నేలక వరకే చేసేవి ఉంటాయి. ఇవి మూడు కాకుండా ఓన్లీ మనసుతో చేసేది ఉంటుంది. ఇంకో ఫోర్త్ స్టేట్లో అది ఇది యోగ రహ ఇది రహస్యం ఏంటంటే కొంతమంది మహామహా ఉపాసకులు వాళ్ళు ఏ ఏం మంత్రం చేస్తున్నారో కూడా తెలియకూడదని చెప్పేసి పైకి పైకి ఒకటి చదువుతుంటారు, లోపల ఒకటి జరుగుతూ ఉంటుంది.
ఓ, at a time.
అట్ ఏ టైం రెండు మంత్రాలు చేస్తాయి, రెండు మంత్రాలు వస్తాయి.
ఓకే, మనం మైండ్లో ఏదనుకుంటే అదే బయటికి చెప్పేస్తూ ఉంటాము.
సో అది ఎందుకు బయటికి ఇన్ the sense బయటికి వినపడదు, రెండు రెండు లోపలే జరుగుతాయి, బట్ రెండు జరుగుతాయి, డిఫరెంట్ మంత్రాస్ రెండు ఒకే టైంలో జరుగుతాయి.
ఓకే,
అది ఎందుకు చేస్తారు? అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఇది ఇది చాలా మందికి తెలియకపోవచ్చు కూడా. ఇది చేసేదానికి చాలా రహస్యం వెనక ఉందన్నమాట. సో ఇది చెప్పేదానికంటే ఇది చెప్పాలంటే ముందు మీకు మంత్ర న్యాసం గురించి తెలియాలి, మంత్రం సిద్ధి ఎలా వస్తుందో తెలియాలి. దాని తర్వాత మళ్ళీ మంత్రాన్ని యొక్క నియమాలు, ఈ యొక్క సంఖ్య, ఎందుకు మంత్రానుష్ఠానంలో సంఖ్య ఇంపార్టెంట్, సంఖ్య ఉంటేనైనా మంత్రజపం చేయాలి, లేకుండా చేయొచ్చా, లేకుండా కూడా చేయొచ్చు. సో ఇవన్నీ కూడా తెలియాలన్నమాట.
ఓకే. సో ఇవన్నీ కూడా మరి ఇప్పుడు చెప్పండి, మంత్రన్యాసం అంటే ఏంటి, అసలు మంత్రసిద్ధి ఎలా జరుగుతుంది, మీరు అన్నట్టు ఆ సంఖ్యకి ఎందుకంత పవరు, ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో అయినా అంటే ఎప్పుడైనా చేసినా పర్వాలేదా ఏంటి?
యా లేదు, సమయానికి కూడా విశిష్టత ఉంది. ఎందుకు ఉంది, సమయాలకు కూడా ఎందుకు ఉంది. ఇప్పుడు సపోజ్ మీరు అడిగిన లాస్ట్ ప్రశ్న నుంచి మొదలు పెడదాం.
ఓకే.
సమయము, ఈ సమయంలోనే ఎందుకు చేయాలి, ఈ సమయంలో ఎందుకు చేయకూడదు. కొన్ని దేవతా మంత్రాలు పగటిపూట చేస్తాం, కొన్ని మంత్రాలు రాత్రి చేస్తాం. రాత్రి చేసే ఆరాధన జపాలు ఉన్నాయి, పగళ్ళు చేసేవి ఉన్నాయి.
ఓకే.
సో సాధారణంగా చేసేది ఏంటంటే శివుడికి సంబంధించినవి కానీ లేదా నారాయణుడికి సంబంధించినవి కానీ డే టైంలో చేస్తాం మ్యాక్సిమం.
ఓకే.
మిగతావి శక్తికి సంబంధించిన ఉపాసనలన్నీ కూడా రాత్రి వేళ ఉంటాయి.
రాత్రి అంటే అర్ధరాత్రా లేదంటే తొమ్మిది పది?
సో బోత్ టెన్ నుంచి మార్నింగ్ ఫైవ్ దాకా ఉంటాయి.
ఓకే. ఆహాహా.
సో మామూలుగా మనకి శాస్త్రం ప్రకారం చెప్పబడింది రాత్రి అంటే ఏంటి అంటే పది నుంచి పొద్దున నాలుగున్నర ఐదింటి వరకు రాత్రి అని చెప్తారు.
ఓకే.
సో దాంట్లో బ్రహ్మీ ముహూర్తం కూడా కలిసిపోతుంది. పగలు అంటే ఈ సో ఇవి కూడా ఉంటాయి.
ఓకే.
ఈ టైమింగ్స్లో ఎందుకు చెయ్యాలి? ఇప్పుడు దీపావళి ఉంది, మీకు మన యొక్క తెలుగు రాష్ట్రాలలో దీపావళి సాయంత్రం పూట చేస్తారు.
అమావాస్య.
మరాఠీస్ మహారాష్ట్రకి వెళ్తే వాళ్ళు దీపావళి Lakshmi Pooja అర్ధరాత్రి చేస్తారు,
ఓ
చేయరు, సాయంత్రం పూట చేయరు.
ఓకే.
మహాలక్ష్మిని అనుగ్రహ సిద్ధి జరగాలి అంటే దీపావళి రోజు అంటే పండగ రోజు రాత్రి సింహలగ్నంలోనో ఏదో ఒక లగ్నంలో వస్తుంది. ఆ రోజు లగ్నం మూవ్ అవుతుంది దాంట్లోకి, As as per astrology.
Okay.
అది మూవ్ అయినప్పుడు ఆ టైంలో చేస్తారనమాట. అది కూడా చాలా తక్కువ సమయం ఉంటుంది, ఎక్కువ సమయం ఉండదు.
ఓ ఓకే.
సో ఆ టైంలో చేస్తే వెంటనే లక్ష్మీ సిద్ధి కలుగుతుంది. అందుకే మీరు మరాఠీస్ను చూడండి, వాళ్ళు ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక విధంగా సెటిల్ అయిపోయి ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ సెటిల్ అయిపోయి ఉంటారు. వాళ్ళకి ఇది పెద్ద ఇది చిన్న అనేది ఉండదు, ఆల్మోస్ట్ ఆల్ దేంట్లోనే ఉంటారు.
ఓకే.
ఈవెన్ గుజరాత్లో కూడా ఇలా ఇలానే ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు.
ఓ
సో మనకి ఇటు సైడ్ అది తెలియక మనం ఈవినింగ్ టైమ్స్ చేసేస్తాం.
మనకి అందరూ ఎవరు ఏది చెప్తే అదే ఫాలో అవుతాం.
యాక్చువల్గా మహాలక్ష్మి కటాక్షం కానీ కుబేర కటాక్షం కానీ కావాలంటే అర్ధరాత్రి చేయాలి. అది ఎప్పుడో ఒక టైం వస్తుంది, ఆ టైం పీరియడ్ గ్యాప్లో చేయాలి అది.
ఓకే. ఓకే. ఓకే.
మనం చేసే జపాలు కానీ ఏదైనా కానీ ఎందుకు చేయాలి, అక్కడ కూడా ఈ క్యాచ్ ఉంది. సో ఆ టైమే ఆ పర్టికులర్ పొజిషనే ఎందుకు అంటే, ఇప్పుడు మామూలుగా మన సోలార్ సిస్టమ్ తీసుకుంటే గనక ప్లానెట్స్ అనేవి రివాల్వ్ అవుతూ ఉంటాయి. సో ఎక్కడ వేసినా అక్కడ గొంగిలు అక్కడే ఉంటుంది. యాక్చువల్గా అందరూ అనుకోవడం ప్లానెట్స్ సర్క్యులర్ మోషన్లో రివాల్వ్ అవుతూ ఉంటాయి.
అవును.
It's correct in the two D dimension. మనం పేపర్లో కానీ దాంట్లో చూసినప్పుడు అది సర్కిల్ మోషనే చేసేది.
అవును. అవును.
యాక్చువల్గా ఇన్ the reality sun ఇలా వెళ్తే దాని చుట్టూ ఇలా తిరుగుతూ పోతూ ఉంటాయి.
అవును.
సో మిల్కీ వే మొత్తం తిరుగుతూ ఉంటుంది అనమాట ఈ సోలార్ సిస్టమ్. సో ఇలా తిరిగే టైంలో ఒక్కొక్క రాసులు, ఈ అంటే ఈ రాసులు అంటే ఏంటి, నక్షత్రాలే, నక్షత్రాల యొక్క ఫార్మేషన్స్.
ఓకే.
ఈ నక్షత్రాలు ఎక్కడ ఉన్నాయి అంటే చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, ఈ రాసులు ఎక్కడ ఉన్నాయి, వీటి యొక్క గమనం పట్టించి సృష్టిలో మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. యాక్చువల్గా ఇన్ the sense astrology అనేది మనం ఈ సోలార్ సిస్టమ్ వరకే చూడగలిగే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
దీంట్లో సిద్ధులు అయితే కనుక వాళ్ళ మొత్తం యావత్ ఈ యూనివర్స్ని ఒక కంపాస్గా తీసుకుంటారు. అంటే మన దగ్గర ఉన్న సోలార్ సిస్టమ్ బేస్ చేసుకొని చెప్పరు, మిగతావి కూడా చూస్తారు ఫార్మేషన్స్.
ఓకే. ఓకే.
బట్ ఇప్పుడు అలా చూసి చెప్పగలిగే వాళ్ళు ఉన్నారో లేరో ఈ సమాజంలో అయితే నాకు తెలీదు.
ఒకప్పుడైతే చాలా ఖచ్చితంగా Hundred percent accuracy.
డెఫినెట్గా ఉన్నారు. Hundred percent accuracy అని మనం చెప్పడానికి కూడా లేదు. ఎందుకు అంటారేమో, ఆస్ట్రాలజీలో కూడా ఒక ఇది ఉంది. సో దాన్ని గాజ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ గాజ్ చేయాలంటే వాళ్ళకి ఒక మంత్రసిద్ధి కావాలి.
ఓకే.
ఆ మంత్రసిద్ధి ఉంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గా దాన్ని చెప్పేస్తారు, యాక్యురేట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దానికి ఇంకేం ఉండదు. ఇప్పుడు పలాని వాడు వీడికి ఇంకా ఇది అయిపోయింది లైఫ్ అన్నాడు అంటే వాడు వెళ్ళి ఇంకా ఎక్కడ కూర్చున్నా కానీ ఇంకా అయిపోయినట్టే వాడి లైఫ్.
Okay. Okay.
అలా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు. అలా చెప్పాలంటే వాళ్ళకి కూడా మంత్రసిద్ధి ఉంటుంది.
ఓకే.
వెనకల దేవతా సహాయం కానీ, I mean మంత్రసిద్ధి అంటే దేవతా సహాయమే. సో ఆ అనుగ్రహం ఉంటే ఆస్ట్రాలజీ కాదు కదా, ఇంక ఏ సైన్స్ అయినా కానీ మనకు ముందరికి వెళ్తుంది.
ఓకే.
సో ఈవెన్ ఆల్కెమీ అని కూడా వింటూ ఉంటాం,
ఆల్కెమియా.
పరసువేది అంటే those who can turn anything into gold.
Okay.
Almost దాంట్లో ఎలా చేస్తారంటే దాంట్లో వాడే పద్ధతులు రకరకాలు ఉంటాయి. అదంతా కూడా ఒక సైన్సే, మొత్తం సైన్స్. వాటిలలో కూడా మంత్రానికి లింక్ ఉంది.
ఆహా.
సో మంత్రానికి లింక్ లేకుండా లేనటువంటిది నాకైతే లేదు. ఇప్పుడు మామూలుగా మనం ఈ ఎలక్ట్రిక్ తీసుకుంటున్నాం, ఫోన్స్ కానీ ఇవి కానీ. సో వీటికన్నిటికీ ఆధార శక్తి ఎవరు? కాళీ, Electrical energy.
కాళీ. Okay. Kalikadevi. ఆహా.
ఆమె ఆ యొక్క ఎలక్ట్రికల్ ఫోర్స్ ఆమె.
ఓకే.
సో వాటిని మనకు మహర్షులు ఆ రూపకంగా దర్శనం చేసి ఆ రూపాలను ఇచ్చారు. సో ఇన్ the sense నేచర్లో అది ఆల్రెడీ ఉంది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు ఏ ప్లేస్లో ఎప్పుడు చేయాలి అనే దానికి ఎందుకు చేయాలి ఆ రోజు రాత్రి అంటే, మనకి ఈ యొక్క ఫార్మేషన్స్ జరిగినప్పుడు మనకు తెలియని కంటికి కనిపించని లోకాలలో ఉన్న ఋషులు కానీ లేదా దేవతలు కానీ అవి దగ్గరకు వస్తాయి. ఆ డైమెన్షన్స్ దగ్గరకు వచ్చి రెండు ఒకే చోట ఉన్న టైంలో మనం మంత్రజపం చేస్తున్నాం అనుకోండి, మన యొక్క ఫ్రీక్వెన్సీ, మన యొక్క వైబ్రేషన్, వాళ్ళ యొక్క వైబ్రేషన్ అనేది క్యాచ్ చేసుకొని మల్టిప్లై అయిపోతుంది.
ఓకే. మ్యాచ్ ఓకే.
మన చేసే జపం యొక్క యాంప్లిట్యూడ్ అనేది రైజ్ అవుతుంది. అది రైజ్ అయ్యి అప్పుడు సిద్ధి వచ్చేస్తుంది. అందుకు సమయానికి సంఖ్యకు ఒక ప్రాధాన్యత ఉంది. సో సమయము ప్రా ఇవి చేసి చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో ఇలా కాకుండా సర్వసాధారణ మానవుడికి డైలీ కూడా చేసుకోవచ్చు. దాన్ని నిత్య సాధన కింద అని అంటారు అనమాట. అంటే ప్రత్యేకంగా చేసే వాటిని ప్రత్యేకమైన విధి విధానాలతో చేయాలి.
ఓకే.
నిత్య సాధన కింద చేసే వాటికి దాని రూల్స్ దానికి ఉంటాయి.
అంటే ఏ సమయంలో చేయాలి నిత్య అంటే జనరల్?
నిత్య సాధన అనేది బ్రాహ్మీ ముహూర్తం మంచిది, లేదా తప్పితే ఈవినింగ్ ప్రదోషకాలం మంచిది.
ఓకే, అంటే ఆఫ్టర్ సిక్సా?
ఆఫ్టర్ సిక్స్ అంటే ఈవినింగ్ ప్రదోష కాలంలో శివారాధన చాలా మంచిది.
ఓకే.
మార్నింగ్ కూడా మంచిదే, బట్ ఏంటంటే ప్రదోష కాలాలు ఎక్కువ శివారాధనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాయి.
ఓకే.
సో మార్నింగ్ పూట ఎందుకు బ్రాహ్మీ ముహూర్తము అని అంటున్నారంటే ఆ టైంలో చేయడం వల్ల ఈ ఋషిగణాలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి.
ఓకే. ముందు ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అంటే ఎర్లీగా పడుకోవాలి.
సో యా
పడుకోవాలి అంటే పనులన్నీ ముగించుకొని ఇంటికి రావాలి.
సో ఈవెన్ అలా కాకున్నా కానీ at least five thirty six కన్నా చేసుకోవచ్చు కదా, ఒక one hour,
Okay okay okay.
half an hour to one hour ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కానీ ఇంకా పూర్తి స్థాయిలో మాకు ఇంకా సిద్ధి రావాలి అంటే మాత్రం ఇది కాదు. దానికి కంప్లీట్గా సరైనటువంటి గురువు కావాలి, దానికి ఒక ఉపదేశం ఉండాలి, అన్నీ ఉండాలి.